హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇక్కడ మార్నింగ్ లేవగానే మా హస్బెండ్ అయితే ఇక్కడ ప్లాస్టర్ వేస్తున్నారు. అంటే లేవగానే లడ్డు బాబుని అయితే వాకర్లో వేశానండి, అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు. ఇంకా అలా స్విచ్చెస్ అలా అందులోకి వచ్చేసి ఏళ్ళు పెట్టేస్తున్నాడండి. దట్టు చిన్న బాబు వేళ్ళు చాలా సన్నగా ఉంటాయి కదా, అందులోపలికి వెళ్ళిపోతాయేమో అనేసి ఇంకా మాకైతే భయం వేస్తూ ఉంది. ఇంకా అందుకే గట్టిగా ప్లాస్టర్ వేసేస్తున్నారు. సో మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే మాత్రం ఇలాంటివి చూసుకోండి. అంటే ఏదో మనం బిజీలో ఉన్నప్పుడు ఇంకా వాళ్ళ పని వాళ్ళు చేస్తూ ఉంటారు కదా. మా వాడైతే మొత్తం కిందేమైనా పెట్టామంటే ఇంకా అన్నీ లాగేసి అలా చేసేస్తూ ఉన్నాడు. అందుకే ఇంకా కొంచెం గట్టిగా ప్లాస్టర్ వేసేస్తున్నారు, గట్టిగా అంటే బాబు లాగినా రాకుండా ఉండాలనేసి. ఇంకా మా పెద్ద బాబుకైతే నైట్ నుండండి, అంటే నైట్ వరకు బాగానే ఉన్నాడు. Sudden గా ఏమైందో ఏంటో అసలు 104 ఫీవర్ వచ్చేస్తుంది. పారాసిటమాల్ వేసినా తగ్గట్లేదు. ఇంకా కొద్దిసేపు అలా అలా తిరుగుతూ ఉన్నాడు, మళ్ళీ బెడ్ పైన వాలిపోతున్నాడండి. అసలు నాకు ఏం చేయాలో కూడా అర్థం కావట్లా. మార్నింగ్ అయితే కొద్దిసేపు లేచేసి అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు. నైట్ అయితే ఇంకా మా హస్బెండ్కి నాకు ఇద్దరికీ నిద్ర లేదు. అంటే ఇంకా చూసుకోవాలి కదండి, అసలు పారాసిటమాల్ వేసినా మెఫ్తాల్ వేసినా కూడా తగ్గట్లేదు. అందుకే ఇంకా నైట్ అంతా తడిబట్ట పెడుతూనే ఉన్నాము. ఇక్కడ చూడండి, అక్కడ గిన్నెలు ఏవో ఉన్నాయి, అవి కూడా లాగేస్తున్నాడండి. వాకర్లో వేస్తే ఇదో పెద్ద ప్రాబ్లం అయిపోయింది, ఏది ఎక్కడ లాగేస్తాడో అనేసి భయమేస్తూ ఉంది. ఇంకా ఎందుకో అండి, అంటే బాగా డల్గా నీరసంగా అయిపోయాడు. ఇంకా ఫీవర్ వచ్చిందంటే ఏం తినరు కదా నార్మల్గా పిల్లలైతే. సో ఇంకేదో హోంవర్క్ ఇచ్చారంట, ఆ బుక్కులు ముందట వేసుకొని కూర్చున్నాడండి. రాయమంటే రాయట్లేదు. ఇంకా ఎక్కువగా ఈ హోంవర్క్లు ఇవన్నీ మా హస్బెండే చేపిస్తారండి. అంటే నేను ఇంకా చిన్న బాబుని పట్టుకుంటే ఆయనే చేపిస్తూ ఉంటారు. సో ఇక్కడ హోంవర్క్ కూడా అదే చేపిస్తూ ఉన్నారు. పాపం అండి, మార్నింగ్ యాక్చువల్గా అయితే నార్మల్గా అంటే పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ తినేసి అలా ఎనర్జీగా ఉండేవాడు. ఇవాళ మాత్రం అలా డల్గా నీరసంగా ఉన్నాడు. ఇంక ఇక్కడేమో ఇంక మా హస్బెండ్ అలా హోంవర్క్ రాపిస్తూ ఉన్నారు. అండ్ మీ పిల్లలకి ఇలాంటి టేబుల్ తీసుకోండి. మేము ఇది నార్మల్గా ఎప్పుడో ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాము. అంటే పిల్లలు హోంవర్క్ రాసుకోవడానికి అలా బాగా పనికొస్తుంది కదా. మా హస్బెండ్ అయితే ముందు వర్క్ ఫ్రమ్ హోమ్ చేసినప్పుడు ఈ టేబుల్ బాగా యూజ్ అయ్యింది. సో మీకు ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి, నేనైతే కింద లింక్ ఇస్తాను. ఇంకా బ్రేక్ఫాస్ట్లోకి ఇవాళ ఇడ్లీలు వేసానండి. దాంతోపాటు ఈ దిబ్బ రొట్టె అంటారు కదా, ఇందులో వేసి చూశాను, అసలు వస్తుందా రాదా అని. పర్ఫెక్ట్గా వచ్చిందండి, భలే హ్యాపీగా అనిపించింది. సేమ్ ఇడ్లీలానే ఉందండి ఇది కూడా. అంటే మనకి ఆ టేస్ట్ ఉంటుంది కదా, సో సేమ్ ఇడ్లీలానే ఉన్నాయి. ఇంక ఇది ఒక్కటి వేసుకుంటే నాకు తెలిసి ఇందులో ఒక హాఫ్ సరిపోద్దేమో అంటే నార్మల్గా తినడానికి. ఇంకా మా వాడేమో వావ్ కేక్ లాగా ఉంది, ఇడ్లీ కేక్ ఇడ్లీ కేక్ అనేసి హ్యాపీగా ఫీల్ అయ్యి, సర్లే కొంచెమైనా తింటాడేమో అనేసి ఇంకా సరే ఇది ఇడ్లీ కేకు చూడు అని అంటే అదే, కానీ అస్సలు తినలేదండి. కొద్దిసేపు దాంతో ఇడ్లీతో ఆడాడు కానీ అస్సలు తినలేదు. ఇంకా చిన్న బాబుకి మాత్రం ఓట్స్ పౌడర్ పెట్టేశాను, బాబు తినేసాడు. సో ఇక్కడ మేమైతే ఇంక ఇడ్లీలు అంటే ఈ దిబ్బ రొట్టె అయితే తింటున్నాము. అప్పటికే టైము 10:30 అయిపోయిందండి. నాకేమో ఇంకా ఫుల్గా ఆకలేసేస్తుంది. అంటే నైట్ ఇంకా పడుకోలేదని చెప్పాను కదా, సో మార్నింగ్ కూడా కొంచెం లేట్గానే లేచాము. లేవగానే ఇంకా పిల్లలకి మళ్ళీ యాక్చువల్గా ఏమైపోయిందంటే, అంటే కొద్దిసేపు రెస్ట్ తీసుకుందాం అనుకున్నా చిన్న బాబు మార్నింగే లేచేసాడండి. అంటే మా చిన్నోడు ఏంటంటే నైట్ అంతా బాగా పడుకుంటాడు. సో మార్నింగే లేచేస్తాడు, 7, 7:30 ఆ టైంకి లేచేస్తాడు. సో ఇంకా చిన్నబాబు లేచినప్పుడు ఇంక ఇద్దరం ఎవరో ఒకరు యాక్టివ్గా ఉండాలి కదా. అదే ఇంకా ఇక్కడ ఇడ్లీ తినమని చెప్పాము. జస్ట్ ఒక్క బయట తిన్నాడండి, అసలు ఏమీ తినలేదు. ఇంకా అమ్మో పిల్లలకు మాత్రం బాగాలేకపోతే అమ్మో చాలా స్ట్రెస్గా ఉంటుంది కదా. నాకైతే అసలు ఇద్దరు పిల్లలతోనైతే ఇంకా అంటే స్ట్రెస్ ఇదంతా ఓకే అండి, బట్ బాగాలేదు బాగాలేదనే బాధ ఎక్కువైపోయింది నాకైతే. అంటే పారాసిటమాల్ వేస్తే కొంచెం తగ్గితే బెటర్గా అనిపించేదేమో, బట్ అది అస్సలు తగ్గట్లేదు. ఇంకా మా హస్బెండ్ అయితే రెడీ అవ్వు హాస్పిటల్కైనా తీసుకెళ్దాము, బెటర్ చిన్నబాబు కదా ఎందుకులే అని అన్నారు. ఇంకా అక్కడైతే ఫస్ట్ లడ్డు బాబు ఉగ్గు తినిపించేసి తీసుకెళ్ళామనుకోండి, అక్కడ డాక్టర్ కొంచెం లేట్ అయినా బెటర్ కదా, అందుకే ఉగ్గు ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడనేమో బాబునైతే ఇంకా చైర్లో కూర్చోబెట్టాను. అండ్ ఇంక నేనైతే ఇవాళ సాటర్డే కదా, సో హెడ్ బాత్ చేసేసి కొంచెం అంటే పూజ చేద్దాం అనుకున్నాను, బట్ పూజ మాత్రం అవ్వలేదండి. అంటే ఇంక బాబు ఏంటంటే బాగాలేకపోతే ఇంకా నా ఒళ్ళోనే ఉంటాడు ఎక్కువగా. అంటే ఇంకా వాళ్ళకి బాగాలేకపోతే అమ్మే గుర్తొస్తుంది కదా, సో ఊరికే క్రాంకీ అయిపోతాడండి, ఎందుకులే అనేసి ఇంకా నేనే ఎక్కువసేపు ఇవాళ ఎత్తుకొని అటు ఇటు చూస్తూ ఉన్నాను. పాపం మా హస్బెండ్కి ఏమో ఇంకా చిన్నోడితోనే సరిపోయింది. మా చిన్న బాబు ఇంకా అటు ఇటు ఆడుతూ ఉంటాడు కదా. నేను ఇక్కడ బయటకు వచ్చేసానండి. మళ్ళీ నా ఫేస్ చూసుకునేసరికి కుంకుమ పెట్టుకోవడం మిస్ అయిపోయాను. చాలామంది చెప్తూ ఉన్నారు మన సబ్స్క్రైబర్సు, కుంకుమ పెట్టుకోండి బాగుంటారు అనేసి. ఇంకా మళ్ళీ గుర్తొచ్చి మరి లోపలికి వెళ్ళి పెట్టుకొని వచ్చేసానండి. ఇంకా అంటే చిన్న బాబుకి అయితే ఫుడ్ తినిపించాము. నేను ఇంకా ఫుడ్ ఏం కుక్ చేయలేదండి, బట్ అంటే ఇంకా టైం అస్సలు కుదరలేదు. సో బెటర్ కొంచెం త్వరగా హాస్పిటల్ తీసుకెళ్తే డాక్టర్ ఉంటారు కదా, అందుకే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్తూ ఉన్నాము. కానీ చిన్న బాబుకు మాత్రం తినిపించేశాను. ఇంకా సేఫ్ సైడ్ మేము తిన్నా తినకపోయినా మా చిన్నోడు తిన్నాడంటే ఇంకా కొంచెం రిలీఫ్గా ఉంటుంది కదా, అక్కడ లేట్ అయిపోయినా కూడా. మా చిన్నోడికి మాత్రం భలే ఎగ్జైటింగ్గా ఉందండి, బయటికి తీసుకుపోతున్నాము, అంటే బయట తిప్పుతూ ఉన్నాము. ఇవాళ చాలా టైము బయటనే తిప్పామండి. సో అదే ఎగ్జైట్ అయిపోతూ ఉన్నాడు మా వాడికేమో. పాపం పెద్ద బాబుకేమో బాగాలేదనేసి అట్లా ఉంది.
సో, ఇద్దరు పిల్లలతోని అంటే నార్మల్‌గా చిన్న పిల్లలు ఇంట్లో ఉంటే ఇలానే ఉంటది కదా! అంటే ఒకరు చిన్నోళ్ళు, ఒకరు కొంచెం కొంచెం ఏజ్ గ్యాప్ ఉంటే లైఫ్ ఒకలా ఉంటదండి. ఇలా దగ్గర దగ్గరకుంటే లైఫ్ ఇంకోలా ఉంటది. బట్ చాలామంది ఏదైనా బెటరేనేమోలెండి. ఇలా అయితే ఇంకా కొంచెం ఒక 1, 2 ఇయర్స్ కష్టపడితే ఇద్దరు పిల్లలు పెరిగిపోతారులే అని అంటారు. బట్ ఇలా ఉంటే మాత్రం కొంచెం హెక్టిక్‌గానే ఉంటదండి. ఇక్కడ నేను కోకోనట్ వాటర్ తాగుతున్నాను. నాకు కళ్ళు తిరిగిపోయినట్టు అయిపోయాయి. అంటే ఫుడ్ ఏమీ తినలేదా, నేను బ్రెస్ట్ ఫీడింగ్ ఇస్తూ ఉంటాను కదా! సో, నాకు కొంచెం కళ్ళు తిరిగినట్టు అనిపించాయి. అందుకే ఇంకా మా హస్బెండ్ చెప్తే కోకోనట్ వాటర్ అయితే తాగుతూ ఉన్నాము. సో, ఏదన్నా ఫుడ్ తీసుకుంటాము బయట అన్నారండి. బట్ అప్పటికే బాబుకి మళ్ళీ ఫీవర్ వచ్చేసింది. ఇంట్లో ఉంటే మేమైతే ఫుల్‌గా తడిబట్ట పెడుతూనే ఉంటామండి. తడిబట్ట అంటే మీన్స్ అంటే మరీ చల్లటి నీళ్ళు కాదు. కొంచెం మన రూమ్ టెంపరేచర్ వాటర్ తీసుకొని కొంచెం వాటర్ హీట్ చేసేసి అది పెడుతున్నాము. మరీ చన్నీళ్ళు పెట్టేస్తే షేక్ అయిపోతున్నాడండి బాబు. సో, అందుకే కొంచెం గోరువెచ్చటి అలా పెడుతూ ఉన్నాము. అండ్ చాలామంది ఏంటంటే పిల్లల్ని వీడియోస్‌లో చూపియడం వల్లే ఇలా దిష్టి కొట్టేస్తుంది అలా అంటున్నారు. ఏమో అండి, అలాంటి నమ్మకాలు నేనైతే బేసిక్‌గా నమ్మను. బట్ పిల్లలు కదా! ఆళ్ళ విషయంలో అయితే నమ్మాల్సొస్తుంది. ఇంకా కొంచెం అంటే బాబుకు తగ్గే వరకు పిల్లల్ని అయితే కొంచెం తక్కువ చూపియడమే బెటర్ ఏమో.
హాయ్ అండి. టైం అయితే ఈవినింగ్ 4 అవుతుందండి. బాబు అయితే అసలు మార్నింగ్ నుంచి ఏం ఫుడ్ తినలేదు. అంటే 103 ఫీవర్ అండి, అసలు తగ్గట్లేదని చెప్పాను కదా. సో అసలు ఏమీ తినట్లేదండి. ఇంకా వంట కూడా ఏం చేయలేదు. మేమైతే బయట పరోటా ఆర్డర్ పెట్టేసుకొని తినేసాము. అంటే ఇవాళ సాటర్డే కదా, నాన్ వెజ్ తినకూడదు అనేసి ఇంకా పూజ కూడా అవి ఏమీ చేయలేదండి. బాబుకు బాగాలేదని ఆ టెన్షనే ఎక్కువైపోయింది. అంటే అసలు ఫీవర్ వస్తే తగ్గాలి కదండి, అస్సలు తగ్గట్లేదు. ఇంకా 2-3 డేస్ చూడమన్నారు డాక్టర్ అయితే, ఇంకా చెక్ చేయాలి. ఇప్పుడైతే సేమియా తింటా అన్నాడండి. నేను ఏదో జస్ట్ మా హస్బెండ్తో మాట్లాడుతూ సేమియా అన్నాను. ఇంకా సేమియా తింటా సేమియా తింటా అన్నాడు. సరే ఇంకా పిల్లలు తినేదే పెట్టాలి కదా, అందుకే ఇంకా సేమియా ప్రిపేర్ చేస్తా అన్నాను. మా హస్బెండ్ అయితే పాల ప్యాకెట్ తేవడానికి వెళ్ళిపోయారు. ఇంకా నేనైతే సేమియా చేసి పెడతాను. పాపం అండి, పిల్లలకి అసలు బాగాలేకపోతే మనసు అస్సలు బాగోదు కదా. ఇంకా నాకేవో కొంచెము ఒక షార్ట్ షూట్ ఉంటే అది చేసేసాను. అంటే ఇంకా వాళ్ళకి చేస్తానని చెప్పాక మళ్ళీ చెయ్యాలి కదండి, అందుకే ఇంకా కొంచెం రెడీ అయిపోయి షూటింగ్ అయితే చేసేసాను. ఇంక ఇప్పుడైతే నార్మల్గా చేస్తాను. అండ్ మార్నింగ్ ఇలా బియ్యం పిండి అయితే ప్రిపేర్ చేసి పెట్టుకున్నానండి, చిన్న బాబుకు పెద్ద బాబుకి యూజ్ అవుతుంది అనేసి. బట్ ఆ బియ్యపు జావ చేస్తారు కదా, అది అస్సలు తాగలేదండి. అత్తమ్మ అంటే అత్తమ్మ వాళ్ళు అందరు ఇలా బియ్యపు జావ ఇస్తే బెటరు అని చెప్తారు. కానీ మా పిల్లలేమో ఈ బియ్యపు జావ అంటే చప్పగా ఉంటుంది కదా, అస్సలు తాగలేదు. ఇంకా అందుకే సేమియా కొంచెం బెల్లం పౌడర్ వేసేసి ఇచ్చాను అనుకోండి, ఇంకా పోనీలే ఏదో ఒకటి ఇష్టంగా తింటాడు కదా అనేసి అయితే అనుకుంటున్నాను. మరి చూడాలి మా వాడు తింటాడో తిండో.
ఇక్కడ తింటాడు కదా అనేసి అయితే లైట్గా సేమియా చేశానండి. జస్ట్ 2 స్పూన్లు తిన్నాడు అంతే. ఇంకా పాపం ఇంకా 2 స్పూన్లైనా తిన్నాడండి. ఆ బియ్యపు జావేమో చప్పగా ఉంటుంది కదా, అంటే కొంచెం సాల్ట్ వేస్తున్నాను, అలవాట్లేదు కదా, అస్సలు తాగట్లేదు. ఇంకా ఈ సేమియా మాత్రం ఒక 2-3 స్పూన్స్ అయినా తిన్నాడులేండి. అంటే బాబుకి కొంచెమైనా ఎనర్జీ ఉండాలి కదా. నేను అక్కడ సేమియా ఫ్రై చేస్తూ ఉన్నాను, ఇది ఎందుకు ఫ్రై అవ్వట్లేదా అని ఆలోచిస్తున్నానండి. నేను గ్యాస్ ఆన్ చేయడమే మర్చిపోయాను. అసలు నా మైండ్ అయితే అంటే ఇంకా ఫుల్ డిస్టర్బ్గా ఉన్నానులేండి. అంటే మరీ అంత ఎక్కువగా ఉంది. డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తేనేమో 2 డేస్ వెయిట్ చేయమన్నారు. లేదంటే ఇంకా మళ్ళీ రేపు వేరే హాస్పిటల్కైనా తీసుకెళ్తాము, రెయిన్బోకి అలా. ఎందుకంటే బాబుకు మరీ 103, 104 వచ్చేస్తుందండి. తట్టుకోలేకపోతున్నాడు ఫీవర్ అంత ఎక్కువ అయిపోయేసరికి. ఓ బెటర్ కదా అంత, మరి పారాసిటమాల్ వేసినా తగ్గకపోతే ఎలా అనేసి మాకేమో కంగారు. సో చూస్తానండి, రేపటికి కూడా తగ్గకపోతే వెళ్తాము. అండ్ మామయ్యని కూడా బాగాలేదని చెప్పాం కదా, హాస్పిటల్లో జాయిన్ చేశారంట. ఓ ఇంకా పాపం మా హస్బెండ్ వెళ్దాం అనుకున్నారు కానీ ఇంకా ఋషికే ఇలా ఇంత ఎక్కువ ఉంది కదా అనేసి అయితే ఇంకా వెళ్ళట్లేదండి. అండ్ అమ్మ కూడా ఇంకా వచ్చేస్తారంట. సో ఎప్పుడు వస్తుందో ఏంటో మా మమ్మీ చూడాలి. ఇంకా లేదంటే మేమే ఒకవేళ మరీ బామయ్యకి బాగాలేకపోతే మేమే వెళ్దాము అనుకుంటున్నాను. సో ఇంకా ఋషికి ఏమైనా ఫీవర్ తగ్గితే చూస్తానండి. ఇక్కడ జస్ట్ ఒక 2-3 స్పూన్స్ అయితే తిన్నాడు. మా హస్బెండ్కి ఏదో ఇంపార్టెంట్ పని ఉందన్నారండి. ఇంకా సరే పదా నేను వస్తాను అని అన్నాను. ఇంకా చిన్న బాబు అయితే పడుకుని పోయాడు. అండ్ పెద్ద బాబుకు కూడా అప్పుడే పారాసిటమాల్ వేసాను. పారాసిటమాల్ వేసిన జస్ట్ హాఫ్ అన్ అవర్ అలా బాగానే ఉంటున్నాడండి. తర్వాత మళ్ళీ హై ఫీవర్ వచ్చేస్తుంది. సరే అనేసి అయితే బయటికి తీసుకెళ్ళాము. అక్కడ దారిలో అయితే మధ్యలో డెకత్లాన్ కూడా ఉంటుందన్నారండి. సో దానికి కూడా వెళ్దాము అనేసి ఇంకా చెప్పారు. ఋషి నీకు బాల్ తీసుకుంటాను అని అంటే ఇంకా కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతాడు కదా అనేసి అయితే డెకత్లాన్ కూడా తీసుకెళ్ళామండి. నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత జనం ఉంటారని. అమ్మో చాలా ఎక్కువ జనం ఉన్నారండి డెకత్లాన్లో కూడా. అంటే బేసిక్గా కొంచెం కాస్ట్ ఉంటాయి కదా, అందరూ ఒక 20,000 30,000 అలా తీసుకెళ్తున్నారండి. అమ్మో అంత కాస్ట్ పెట్టేసి బాగానే కొంటున్నారు జనాలు అనిపించింది. మేమైతే ఇంక ఇక్కడ ఒక బాల్ తీసుకుందామని వచ్చాము అంతే, రకరకాల బాల్స్ ఉన్నాయనేసి. మా వాడు చెప్తే వినడు కదా, ఇంకా పెద్దోడికి పెద్ద బాల్ అంటే చిన్నోడికి చిన్న బాల్ అంట. ఇంకా 2 బాల్స్ అయితే కొనుక్కొని వచ్చాము. 500కి 2 బాల్స్ అనుకుంటా. ఇంకా అవైతే తీసుకొని వచ్చామండి. ఇక్కడ చూడండి మా వాడికైతే భలే హ్యాపీగా అనిపించింది. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి కదా టాయ్స్ అన్నీ, అంటే బాల్స్ ఇవన్నీ. సో భలే హ్యాపీగా అనిపించినట్టుంది, ఇవన్నీ తీసుకుందామని అన్నాడు. బట్ మొన్నే ఓ ఫుట్బాల్ తీసుకున్నామండి. ఇంక ఇవన్నీ ఎందుకు ఆడవు, ఎంత పెద్దగా అంటే కిందికి తీసుకెళ్తాడండి, అంటే పెద్దగా ఆడడు ఏమి. ఇంకా అక్కడైతే షటిల్ బ్యాట్ కావాలంట, పిల్లల దగ్గర చూసాడంట, అది కూడా కావాలి అంటున్నాడు. దాంతో మళ్ళీ ఇంకా దెబ్బలు తగిలించుకుంటారు వద్దులే అనేసి ఇంకా అమ్మో తీసుకెళ్ళడం ఒక ఎత్తు అయితే బయటికి తీసుకురావడం ఒక ఎత్తు అండి. ఇంకా అంటే అంత ఈజీగా అయితే రాడు. సో ఇక్కడ 2 బాల్స్ తీసుకుంటున్నాం, దా మళ్ళీ లేట్ చీకటి అయిపోతుంది అది ఇది అనేసి ఇంకా నేను గట్టిగా చెప్తే అప్పుడు వస్తున్నాడండి. ఇంకా మా చిన్నోడు మాత్రం దించితే ఎక్కడికి పరిగెడదామని చూస్తున్నాడు మా బాబు అయితే. ఇంకా ఇవి 2 బాల్స్ అయితే బిల్లింగ్ చేయించాను. ఈ 2 బాల్స్ 2 కలిపి 500 రూపీస్ అండి. డెకత్లాన్లో ఏదైనా తీసుకున్నామంటే క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుందండి. అందుకే చాలామంది సైకిల్స్, ఈ జిమ్ వేర్ ఉంటాయి కదా, అవి తీసుకొని వెళ్తున్నారు. సో త్వరగా ఇంటికి వచ్చేసాక బాబుకైతే మళ్ళీ జావ చేసి ఇచ్చేసాను. ఈ బియ్యపు జావ చేస్తాం కదా అది. కానీ ఫీవర్ వచ్చినప్పుడు మాత్రం మీరు మీ పిల్లలకి ఇది ఇవ్వండి, చాలా బాగా అంటే టమ్మీ లైట్గా ఉందనుకోండి ఫీవర్ కూడా తగ్గడానికి చాలా ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. అండ్ మీకైనా ఇలాంటి బియ్యపు జావలే తాగండి. ఎక్కువగా రైస్ తిన్నా అంటే హెవీ ఫుడ్ తింటే మాత్రం ఆ డైజెషన్ అవ్వడానికే బాడీకి ఎక్కువ టైం పట్టేస్తుంది. సో బెటర్ లైట్ ఫుడ్ తీసుకోవడం బెటర్ కదా. సో మీకైతే ఇలాంటి అంటే దిష్టి తగలడము అలాంటి నమ్మకాలు ఉంటాయా లేదా కామెంట్ చేయండి. నాకైతే అదే అనిపించింది, ఏమైనా అలా తగులుతుందా చిన్నపిల్లలు కదా అలా అయితే అనిపించింది. బట్ నేనైతే ఎక్కువగా అలాంటివి నమ్మనండి. అంటే బేసిక్గా నాకు అలాంటి నమ్మకాలు ఉండవు. బట్ పిల్లలకు మాత్రం ఇలా బాగాలేకపోతే అమ్మో నా వల్లేనా ఇలా అంతా జరుగుతుందని అయితే అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది. ఇంక ఇలానే అండి నా ఒళ్ళోనే ఉంటాడు అసలు, అంటే ఒళ్ళోనే పడుకుంటానంటాడు నైట్ అంతా కూడా. ఇంకా నేను కూడా పర్లేదులే ఇంకా మరి బాగాలేదు కదా, అసలు ఫీవర్ మాత్రం అస్సలు తగ్గట్లేదండి. తడిబట్ట పెడుతూనే ఉన్నాము నైట్ అంతా. నా కళ్ళు చూసారు కదా, నిన్న నైట్ అంతా పడుకోలేదండి, ఇవాళ నైట్ కూడా అలానే అయిపోయింది. అసలు ఫుల్ వీక్నెస్గా అనిపించింది. అంటే బాబు ఇంకా మా హస్బెండ్ దగ్గరికి అంటే చూసుకోమని చెప్పినా ఎక్కువగా వెళ్ళడానికి ప్రిఫర్ చేయడండి, అమ్మ కావాలనే అంటాడు. అండ్ చిన్న బాబుకి ఆబ్వియస్లీ ఫీడింగ్ ఇవ్వాలి అదంతా కాబట్టి ఇంకా నైట్ చిన్న బాబు కూడా నా దగ్గరే ఉంటాడు. సో ఇద్దరిని మేనేజ్ చేసడానికైతే నిజంగా అండి చాలామంది తల్లులకు నిజంగా హ్యాట్స్ ఆఫ్ అండి. అందరి పరిస్థితి ఇంతే అనుకుంటా కదా, అంటే బాగాలేకపోతే ఇంట్లో ఎవ్వరికి ఎలా ఉన్నా ఇంకా అమ్మలకే ఎక్కువ ఉంటుంది కదా. అమ్మలందరికీ నిజంగా అండి హ్యాట్స్ ఆఫ్ అండి. మీరు కానీ అంటే నార్మల్గా మీ వైఫ్ని ఏం చేస్తున్నావు ఇంట్లోనే ఉంటావు కదా అంటారు కదా, మీకు తెలుస్తుందండి ఇట్లా బాగాలేకపోతే ఇవన్నీ ఎవరు చూసుకుంటారు చెప్పండి, అమ్మలే కదా చూసుకునేది. ఇక్కడ నేను జస్ట్ పారాసిటమాల్ వేసి పడుకోబెట్టాను, అయినా 102 ఫీవర్ ఉండిపోయింది. నాకు అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు ఇంత ఫీవర్కి. ఇంకా రేపు సండే మళ్ళీ దట్టు ఇంకా పెద్దగా పీడియాట్రిషియన్స్ ఉండరండి. ప్రాబ్లం ఏంటంటే సండే రోజు మ్యాక్సిమం అందరు డాక్టర్లు హాలిడేనే తీసుకుంటారు. ఇంకా మనం కొంచెము ఒకవేళ తగ్గకపోతే మాత్రం తప్పకుండా ఎమర్జెన్సీకి అలా తీసుకెళ్ళేసి అయితే చూపిద్దాము అనుకుంటున్నాము. ఇంక ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.